ఆశా వర్కర్ల గురించి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు వేల నుండి పదమూడు వేలు వారి జీతం పెరిగినది అధ్యక్ష. ఎందుకు చెప్తానని అధ్యక్ష అంటే వాళ్ళకి ఎక్కువ జీతం ఇవ్వాలని చెప్పేసి మీరేదో మేనిఫెస్టోలో పెట్టారని నేను చెప్పట్లేదు. నేనే అందుకు ఎందుకు రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష, మీరు అందరు చూసుంటారు అధ్యక్ష, ఇవాళ కూడా జ్వర సర్వే ఎవరు చేస్తున్నారు ఇంటింటికి పోయి అంటే ఆశా వర్కర్లు చేస్తున్నారు అధ్యక్ష. ఏ పని వచ్చినా చేసేది ఆశా వర్కర్లు అధ్యక్ష. కోవిడ్ టైంలో నేను చూశాను అధ్యక్ష వాళ్ళ బాధ. మా అందరికేమో మంచిగా డాక్టర్లకు ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఎందుకంటే గైడ్ లైన్స్ ప్రకారం ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ వేసుకోవాలి కోవిడ్ అప్పుడు అధ్యక్ష. వాళ్ళకి మాత్రం మామూలు మాస్కులు అధ్యక్ష. అయినా కూడా ఆ రోజు వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి జ్వర సర్వేలు చేసినారు అధ్యక్ష. వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టారు అధ్యక్ష. వాళ్ళు చేసే పనికి దయచేసి మిమ్మల్ని మీ ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష, వాళ్ళందరి జీతాలు కూడా పెంచమని చెప్పి పద్దెనిమిది వేలు చేయమని చెప్పి మీరు కూడా మేనిఫెస్టోలో పెట్టారు. దయచేసి చే- ఆ మీరు చెప్పిన ప్రామిస్ని they deserve it, they're well deserving కాబట్టి దయచేసి అది చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.